జఫర్గఢ్ మండలం కోనాయిచలం గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు అభ్యర్థి రమ. గ్రామ అభివృద్ధే లక్ష్యంగా తాము అభివృద్ధి పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నామని, ఈసారి తమకు అవకాశం ఇస్తే గ్రామ రూపురేఖలు మార్చి తీరుతామని వారు అంటున్నారు. స్వలాభానికి చూసుకోకుండా, బంధుప్రీతి చూపకుండా అన్ని వర్గాల అభివృద్ధి ధ్యేయంగా గ్రామాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేసి తీరుతామని వారు పట్టుదలగా ఉంటున్నట్లు తెలుపుతున్నారు. వారికి ఈసారి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు.
గ్రామం కోనాయిచలం. మా భర్త పేరు రమేష్, మా పేరు రమ. మీ ఊరు బిడ్డగా నన్ను గెలిపియాలని కోరుచున్నాము.
నా పేరు రమేష్, మా భార్య పేరు రమ, మాది కోనాచలం విలేజ్. సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థిని. ఎస్సీ రిజర్వేషన్ వచ్చినందుగా మా భార్యను మా సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. మీ ఊరి బిడ్డగా మా సర్పంచ్ మమ్మల్ని ఈ గ్రామ బిడ్డలుగా మీరు ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాము. మేము గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఒక లక్ష్యంగా మేము ముందుకు రాగలుగుతున్నాం. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పారిశుద్ధ్యం కానీ, లైటింగ్స్ కానీ ఇవన్నీ మా వంతు సహకారంగా ఊరికి అభివృద్ధి చేస్తామని మాటిస్తున్నాం. మాకు ఎమ్మెల్యే గారి ఫండ్స్ కానీ, ఎంపీ ఫండ్స్ కానీ ఏ విధంగా సాయం వచ్చినా కూడా ఆ సహాయ నిధులతోని సహకరిస్తూ పనిచేస్తామని, మా గ్రామ సమస్యలు ఏమున్నా కూడా అధికారుల దగ్గరికి తీసుకువెళ్ళి అధికారులతోని వాళ్ళను విన్నవించి వాళ్ళ సహాయం ద్వారా తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామని అనుకుంటున్నాం. ఊరికి కనీసం బస్ సౌకర్యం లేదు, ఎటువంటి అభివృద్ధి లేదు. ఖచ్చితంగా మా ఊరిని అభివృద్ధి లక్ష్యంగా దేయిస్తున్నాను. ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. మా ఊరిని ఖచ్చితంగా అభివృద్ధి చేయాలనే ఆలోచన మాకున్నది. ఎటువంటి ఆలోచన లేకుండా ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం ఊరిని. బస్సు సౌకర్యం లేదు, మా గుడి కూడా లేదు, స్కూల్ ఉన్నది కానీ అది సక్రమంగా నడవటం లేదు. అటువంటి దాన్ని కూడా సార్ల దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా సక్రమంగా నడిచే విధంగా చేస్తామని ఆలోచిస్తాం. డ్రైనేజీలు కూడా లేవు ఊర్లే, ఆ డ్రైనేజీలు కూడా చేయిస్తాము, సీసీ రోడ్లు కూడా చేయిస్తామని. వర్షాలు వచ్చినప్పుడు రోడ్ల మీద నుండి నీళ్ళు పోవడం కానీ జరుగుతుంది. అటువంటి ఇబ్బందులు లేకుండా డ్రైనేజీలు వేయించడం కానీ, సీసీ రోడ్లు కానీ ఇటువంటి పనులు ఖచ్చితంగా మేము చేస్తామని, మా దృష్టికి వచ్చిన సమస్యలను తీసుకెళ్ళి మళ్ళీ మండల స్థాయికి కూడా తీసుకుపోయి అక్కడ ఈ సమస్యలు ఎటువంటి సమస్య ఉన్న ఊళ్ళో కూడా అది పెద్దల దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యలు పరిష్కరిస్తామని, ఏమైనా ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము.